నమస్తే. జగన్మోహన్ రెడ్డి ఏలుబడిలో మరో చీకటి కోణం తాజాగా బయటకు వచ్చింది. ఇన్నాళ్లు వివిధ శాఖల్లో అవినీతి ద్వారా డబ్బు సంచుల్ని తాడేపల్లి ప్యాలెస్ కు తరలిస్తున్నారని ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. వాటికి మరింత బలం చేకూర్చేలా కొత్త విషయం తెరపైకి వచ్చింది. తాడేపల్లి నుంచి గన్నవరం విమానాశ్రయం మీదుగా డబ్బు సంచులు చార్టెడ్ ఫ్లైట్స్లో ఎక్కడికక్కడో తరలిపోయాయన్న విషయం వెలుగులోకి వచ్చింది. ఏకంగా ఐదేళ్ల పాటు ఎలాంటి చెకింగ్లు లేకుండా ఈ దందా వ్యవహారం నడిచినట్లు సమాచారం. ఢిల్లీలో జగన్ వ్యవహారాలను పర్యవేక్షించే వైసీపీ ముఖ్య నేత ఒకరి ద్వారా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి పెద్ద ఎత్తున సంచులు తరలిస్తున్నట్లుగా తెలుస్తోంది. చార్టెడ్ ఫ్లైట్స్ల ద్వారా ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరుకు భారీ ఎత్తున డబ్బు బ్యాగులు తరలించారని సమాచారం. గన్నవరం ఎయిర్పోర్ట్లో సిఐఎస్ఎఫ్ భద్రత కాకుండా రాష్ట్ర పోలీసులను వినియోగించిన సంగతి తెలిసిందే. దేశంలోని ప్రతి విమానాశ్రయంలో కేంద్ర పారిశ్రామిక బలగాల భద్రత ఉంటుంది. అయితే జగన్ సీఎం అయ్యాక రాష్ట్ర పోలీసులకే ఆ బాధ్యత అప్పగించారు. ఈ దందాకు విమానాశ్రయ డైరెక్టర్, ఎయిర్పోర్ట్లో భద్రతను పర్యవేక్షించిన పోలీసులు ఉన్నతాధికారి ఇద్దరూ సహకరించారన్న ఆరోపణలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ఎయిర్పోర్ట్లో బ్యాగేజీ వ్యవహారాలను చూసే ఏజెన్సీని మార్చడం, పథకం ప్రకారం ఆ భద్రతను కూడా రాష్ట్ర పోలీసులకు అప్పగించడం చేశారు. వైసీపీ ముఖ్య నేతల్లో ఒకరు చార్టర్ ఫ్లైట్స్ కు బుక్ చేసుకునేవారని, వారంలో మూడు రోజుల్లో పెద్ద పెద్ద బ్యాగులతో ప్రయాణించేవారని సమాచారం. చార్టర్డ్ విమానాన్ని విజయవాడ నుంచి బుక్ చేసుకుంటే ఇక్కడే చెకింగ్ ఉంటుంది. ఆ విమానం దిగిన చోట ఎలాంటి చెకింగ్లు ఉండవు. కాబట్టి ఆ ముఖ్యనేత కారు నేరుగా రన్వే పైకి వెళ్లి పోలీసు ఉన్నతాధికారి సహాయంతో ఆయన విమానాల్లో సంచులు లోడింగ్కు పంపించేవారన్న విమర్శలు ఉన్నాయి. రాష్ట్రపతి, ప్రధాని, సీఎంలకు మాత్రమే నేరుగా రన్వేకి వాహనాన్ని తీసుకువెళ్లే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వైసీపీ ముఖ్య నాయకుడి కారును పంపించడం గమనించదగ్గ విషయం. ఎయిర్పోర్ట్లో ఎస్పీఎఫ్ భద్రతా విభాగం ఉన్నా కూడా అప్పటి ప్రభుత్వ ఒత్తిడితో వారు పెద్దగా పట్టించుకునేవారే కాదు. ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న నాటి వైసీపీ భక్తి నేతకు చెందిన సంస్థనే ఎయిర్పోర్ట్లో బ్యాగేజీ ఏజెన్సీగా నియమించుకున్నారు. దీనికి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ సహకరించినట్లుగా కూడా సమాచారం. ఆ ఎయిర్పోర్ట్ డైరెక్టర్ జగన్ ప్రభుత్వంలో పనిచేసిన ఓ మంత్రి సిఫార్సుతో కేంద్ర మంత్రితో చెప్పించుకుని ఆ పోస్ట్ పొందినట్లు సమాచారం. ఎయిర్పోర్ట్లో ప్రజాప్రతినిధులకు సంబంధించి ప్రోటోకాల్ వ్యవహారాలను కూడా చూసేవారు కాదని, ఎయిర్పోర్ట్ అడ్వైజరీ బోర్డు సూచనలను కూడా పట్టించుకునేవారు కాదని సమాచారం. అయితే ప్రభుత్వం మారినా ఇప్పటికీ ఆయనలో మార్పు రాలేదని అంటున్నారు. అందుకే గన్నవరం ఎయిర్పోర్ట్ వేదికగా జరిగిన చీకటి కోణాలపై టీడీపీ కూటమి ప్రభుత్వం గ్రామీణ విచారణ జరిపించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి.